మాది ఈస్ట్ గోదావరి తూర్పుగోదావరి జిల్లా కొప్పవరం గ్రామం, అనపర్తి మండలం మాది. నేను మెడ్రాస్ మ్యూజిక్ అకాడమీలో శాస్త్రీయ సంగీతంలో పీజీ చేసి ఒక పద్నాలుగు పదిహేను సంవత్సరాల క్రితం హైదరాబాద్ వచ్చానండి. నేను వచ్చిన తర్వాత ఒక మూడు సంవత్సరాల క్రితం తెలంగాణ విభజన జరిగిన తర్వాత కొన్ని కారణాల వల్ల ఆంధ్ర అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ స్థాపించాల్సి వచ్చింది. అంటే తెలంగాణలో బ్రతుకుతున్న ఆంధ్రుల అసోసియేషన్. సో దానికి ప్రెసిడెంట్గా ఉన్నందుకు నాకు చాలా కేసులు నా మీద పెట్టి తెలంగాణ గవర్నమెంట్ గిఫ్ట్ కూడా ఇచ్చింది అనుకోండి. ఈ పరిస్థితుల్లో నన్ను కాపాడిని రెండు బుక్స్ ఉన్నాయి. అంటే మీకు ఆ రెండు చెప్తే మీకేమన్నా యూస్ అవుతుందేమో చెప్తున్నానండి, ఏదో మార్గనిర్దేశం కోసం చెప్పట్లేదండి నేను. సిఆర్పిసి, ఐపీసీ రెండు నిమిషాల్లో ముగించేస్తే మిమ్మల్ని ఎవరిని ఎక్కువ ఇబ్బంది పెట్టను నేను. నా మీద పెట్టిన కేసులు సరిపోక నేను ఈ ఉద్యమంలో పాల్గొంటున్నానని నన్ను కంట్రోల్ చేయడం కోసం రెండో తరగతి చదువుతున్న నా కుమార్తెను ఒక పెద్ద కార్పొరేట్ స్కూల్లో సెకండ్ క్లాస్లోనే డిటైన్ చేశారండి. అయ్యా, ఇలా పలానా చట్టం ఉంది, ఈ ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం ప్రకారంగా ఈ సెక్షన్ సిక్స్టీన్ ప్రకారంగా నా కుమార్తెను నిర్బంధించడం కానీ, అంటే సేమ్ క్లాస్లో, లేదా బహిష్కరించడం కానీ ఆ స్కూల్కు హక్కు లేదండి అని చెప్పేసి నేను డిఈఓకి చెప్తే, లేదండి మీరు తెలంగాణకు వ్యతిరేకంగా చేస్తున్నారు కదా, గవర్నమెంటే మీకు వ్యతిరేకంగా ఉంది, మీరు గవర్నర్ మీద కేసులు పెడతారా? మీరు గవర్నర్ ఎంత పెద్ద వ్యక్తి అండి, అతని అడ్వైజర్ మీద కేసులు పెడతారా మీరు? అయ్యా మేము పెట్టేవండి, మా వాళ్ళు రక్తాలతో పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు కేసులు పెట్టట్లేదు. సెక్షన్ ఎయిట్ ప్రకారంగా ఆ డ్యూటీ గవర్నర్ లా అండ్ ఆర్డర్లో ఇచ్చారు. ఆ section eight four of A P state reorganisation యాక్ట్లో ఇద్దరు అడ్వైజర్స్ ఒక్కొక్కళ్ళు రెండు లక్షల రూపాయల శాలరీ తీసుకుంటున్నారు వాళ్ళ అడ్వైజర్స్ ఇద్దరును. కాబట్టి తీసుకెళ్తాం మా విధి, మేము తీసుకెళ్ళిన వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి వాళ్ళ మీద మేము కేసు పెట్టామండి, మేము వాళ్ళు కూడా దోషులుగా ఉన్నారని చెప్పేసి. అంటే లేదండి మీరు ఏమన్నా సరే తెలంగాణకి సరెండర్ అయితే తప్ప కాదనే పరిస్థితిలో హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేయడం జరిగిందండి. W P number one seven two five nine oblique two thousand fifteen. So దాంట్లో నా కుమార్తె తరపున నేను వాదించుకోవడం జరిగితే అప్పుడు జడ్జి అండి సంజయ్ కుమార్ రెడ్డి గారు ఆయన తొమ్మిదో నెంబర్ కోర్టులో, Mister Veera Raghava Reddy, I know what you you filed case against the governor and advisers అని ఆయన కూడా ఓపెన్ కోర్టులో నన్ను మందలించడం జరిగి, సో కాబట్టి నీ కుమార్తెను వాళ్ళు డిటైన్ చేశారు కాబట్టి వచ్చే సంవత్సరం రీటెస్ట్ పెట్టి నీ కుమార్తెను ప్రమోట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక తీర్పు హైకోర్టు జారీ చేసిందని. నేను మళ్ళీ దాని మీద అప్పీల్ వేసాను. అయ్యా బ్రిటిష్ గవర్నమెంట్ పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభై మూడులో టిఎల్ఎన్ రెడ్డి గారు, తేతలి లక్ష్మీనారాయణ రెడ్డి గారు ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోతే, అంటే ఇప్పుడు ఆయన హైకోర్టు జడ్జి గారు రిటైర్ అయ్యేది వేరే విషయం అనుకోండి, బ్రిటిష్ గవర్నమెంట్లోనే సేమ్ అకాడమిక్ ఇయర్లో సప్లిమెంటరీ పెట్టి పాస్ చేశారండి. ఇప్పుడు మనకు యాక్ట్ వచ్చింది, మన గవర్నమెంట్ వచ్చింది, అలా ఫెయిల్ చేయొద్దు రెండో తరగతి అని చెప్పి అంటున్నారు. కానీ కింద జడ్జి గారు ఇచ్చిన ఆర్డర్ వచ్చే సంవత్సరం ప్రమోట్ చేయమని చెప్పి చెప్తుందండి. అంటే ఒక వన్ ఇయర్ నా కుమార్తె ఇంట్లో కూర్చోవాలని అని చెప్పి రిట్ అప్పీల్ వేశాను నేను.
వచ్చే సంవత్సరం ప్రమోట్ అంటే సెకండ్ క్లాస్ ఆల్రెడీ పోయిన సంవత్సరం చదివింది నా కూతురు, ఈ సంవత్సరం ఇంట్లో కూర్చుని వచ్చే సంవత్సరం థర్డ్ క్లాస్కి వెళ్ళాలి, ఇది వాళ్ళ ఆర్డర్ అండి. ఆ రిట్ అపీల్లో దిలీప్ బాబా సాహెబ్ భోస్లే అప్పటి సీజే, ఎస్వి భట్ వీళ్ళిద్దరూ ఇంకో ఆర్డర్ పాస్ చేశారు. కింద జడ్జి గారు ఇచ్చిన తీర్పు మీకు వ్యతిరేకంగా లేదు అని డిస్మిస్ చేశారండి. ఆ తర్వాత అప్పటికే నా మీద కొన్ని వందల కేసులు ఉన్నాయి. టీఆర్ఎస్ భవనం మీద కె వీరరాఘవరెడ్డి అనుచరులతో దాడి చేసేయడానికి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు. సరే కొత్తది ఇంకోటి అవుతుంది పోయిందేమోనని ఈ ముగ్గురు జడ్జిలకి సోకాజ్ నోటీసులు పంపించారండి నా నేమ్తో. అయ్యా మీరు సెక్షన్ ట్వంటీ వన్ ఐపీసీలో పబ్లిక్ సర్వెంట్స్ గా ఉన్నారు, మీరు మీరు ఇచ్చిన తీర్పు లాకు విరుద్ధం, అంటే పార్లమెంటు చేసిన చట్టానికి విరుద్ధంగా మీరు తీర్పు ఇచ్చారు కాబట్టి మీ మీద నేను టూ వన్ నైన్ ఐపీసీ ప్రకారంగా కేసు పెడతాను. మీరు పబ్లిక్ సర్వెంట్స్ కాబట్టి మీ మీద కేసు పెట్టాలంటే వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసిలో నేను ప్రీవియస్ శాంక్షన్ తీసుకోవాలి కాబట్టి మీ మీద నేను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి అప్లికేషన్ ఎందుకు పెట్టకూడదో నాకు మీరు సమాధానం చెప్పండి. నేను సోకాజ్ నోటీస్ పంపించాను ముగ్గురు జడ్జిలకి. వాళ్ళు రిప్లై ఇవ్వలేదండి. తర్వాత రిమైండర్ నోటీస్ పంపించాము మేము. తర్వాత కాలంలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసిలో అప్లికేషన్ పెట్టాము. నాకు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పంపించిన దాని ప్రకారంగా అనుమతి వచ్చినట్టే అని భావించి ఆయన మీద చార్మినార్ పోలీస్ స్టేషన్ లో ముగ్గురు జడ్జి మీద కేసు రిజిస్టర్ చేయండి, వీళ్ళు ఈ రకమైన చట్ట వ్యతిరేకమైన తీర్పు ఇచ్చారు, వీళ్ళు పబ్లిక్ సర్వెంట్స్ అని, వీళ్ళు మా బాసులు కాదు, వీళ్ళు మాకు సర్వెంట్స్, వీళ్ళు మేము పబ్లిక్ మేము కాబట్టి వీళ్ళు ఏం అతీతులు కాదు చట్టానికి, వీళ్ళని తీసుకొచ్చి లోపల వేయండి అని చెప్పేసి చార్మినార్ పోలీస్ స్టేషన్ లో కేసు పెడితే జనరల్ గానే ఏ మీ మీద కేసు పెడితే వెంటనే రిజిస్టర్ చేస్తారండి ఆయన ఫోన్ వచ్చినట్టుగాను. ఇప్పుడు ముగ్గురు అక్యూజ్డ్ ముగ్గురు జడ్జిలు కాదండి, ఎలా కేసు రిజిస్టర్ చేయాలి ఏం చేయాలి గారు అర్థం కాని పరిస్థితిలో ఇన్స్పెక్టర్ ఉన్నారు. తర్వాత ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ లో అదే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో రిట్ వేసామండి. అయ్యా I filed a complaint against the, అది నేను పార్టీ ఇన్ పర్సన్ గా ఎంతమంది అడ్వకేట్స్ అడిగినా కూడా ఈ కేసు ఫైల్ చేయడానికి వాళ్ళు ఎవరు సుముఖంగా లేరు, వాళ్ళ లైఫ్ రిస్క్ లో రిస్క్ లో పెట్టడానికి నాకు ఇష్టం లేదు. ఇది విచారణకు వచ్చినప్పుడు అండి, నవంబర్ రెండో తారీఖుని విచారణకు వచ్చినప్పుడు గంట సేపు ఆర్గ్యుమెంట్, అప్పుడు అప్పుడు సీజే ఇప్పుడు కూడా ఆయన ఉన్నారు రమేష్ రంగనాథన్ గారు అని చెప్పేసి, వీరరాఘవరెడ్డి గారు మీరు జడ్జెస్ మీద కేసు పెట్టారండి, సబబేనా? అయ్యా నేను పెట్టింది జడ్జెస్ మీద కాదండి, నేను పెట్టింది పబ్లిక్ సర్వెంట్స్ పైన. నేను తప్పు చేస్తే నాకు ఎలా అయితే ఐపీసీలో ఇమ్యూనిటీ లేదో, వాడు తప్పుడు తీర్పిస్తే వాళ్ళకి ఇమ్యూనిటీ లేదు. నేను ఇచ్చిన ఫిర్యాదు కానీ తప్పుడు ఫిర్యాదు అయితే టూ not three I P C ప్రకారంగా నన్ను ఇప్పుడే లోపల వేయండి, కానీ ఫస్ట్ విచారించండి నేను తప్పుడు ఫిర్యాదు ఇచ్చానా లేదా అనేది. వాళ్ళకి ఇమ్యూనిటీ ఎప్పుడు ఉంటుందండి? Seventy two seventy seven I P C ప్రకారంగా గుడ్ ఫెయిత్ లో కానీ వాళ్ళు ఆదేశాలు జారీ చేస్తే వాళ్ళ మీద నేను కేసు పెట్టొద్దు అని చెప్పేసి ఈ సెవెంటీ సెవెన్ ఐపీసీ చెప్తుంది. గుడ్ ఫెయిత్ గుడ్ ఫెయిత్ అంటే ఏమిటనేది ఫిఫ్టీ టూ ఐపీసీ చెప్తుంది. Nothing is said to be done Are believed, which acts done are believed in good faith without due care and attention. సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా కళ్ళు మూసుకుని ఆర్డర్స్ పాస్ చేసేస్తే వాళ్ళకి ఎలాంటి ఇమ్యూనిటీ లేదని చెప్పేసి అది చెప్తుందని చెప్పేసి మేము చేయడం జరిగిందండి. ఆ తర్వాత కాలంలో దాన్ని డిస్మిస్ చేసి మేము సుప్రీంకోర్టులో రిట్ వేసుకున్నాము. ఇప్పటికీ అది కొనసాగుతుంది. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే న్యాయ వ్యవస్థ బురద పట్టిపోయిందని చెప్పేసి ఇందాక మన జయప్రకాష్ నారాయణ గారు కానీ లేకపోతే కొంతమంది పెద్దలు మన రా రామూర్తి గారు, తర్వాత చలసాని గారు కొంతమంది చెప్పడం జరిగిందండి. అయ్యా, మీ మీద ఎవరైనా తప్పుడు కేసులు పెడితే, ఒక తప్పుడు కంప్లైంట్ మీ మీద ఇచ్చిన నేరం వన్ నైన్టీ త్రీ ఐపీసీ ప్రకారంగా నేరం. ఆ విషయం ఆ లోకల్ మ్యాజిస్ట్రేట్కి తెలియజేయండి. Three forty C three forty C R P C ప్రకారంగా ఆ జడ్జి సుమోటోగా కేసు పెట్టాలి. ఆ జడ్జి గాని కేసు పెట్టకపోతే ఆ జడ్జి గారి మీద టూ వన్ సెవెన్ ఐపీసీ ప్రకారంగా మళ్ళీ మనం కేసు పెట్టొచ్చు మనం. ఎందుకంటే తప్పు చేసిన వ్యక్తిని చట్టాన్ని నుంచి తప్పించుకునే అవకాశం ఇచ్చినందుకు. సో కాబట్టి ఈ ఈ రోజు ఈ మన వివేక్ బాబు గారి ద్వారా స్వచ్ఛ స్వచ్ఛ politics one two three Swachh politics నేను ఈ రోజు రావటం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన చక్కగా ఇంతమంది కలవడానికి ఒక వేదిక క్రియేట్ చేశారు, చక్కగా భోజనం పెట్టారు. అన్నదాత సుఖీభవ, ఆయన కుటుంబం బాగుండాలి. ఈరోజు మీరందరూ ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చారు. ఈరోజు మీరందరూ బాగుండాలి. ఒకటండి, మనల్ని మనమే రక్షించుకోవడానికి ఒక్కసారి సిఆర్పిసి ఐపీసీ మీరు చదవండి. ఇన్ని కేసులు నా మీద పెట్టినా ఇప్పటికీ నన్ను ఎక్కడా దేంట్లోనూ అరెస్ట్ చేయలేదండి. అరెస్ట్ చేయకూడని కారణం ఏంటంటే ప్రతిదీ కాగ్నైజబుల్, నాన్ కాగ్నైజబుల్ ఏ అఫెన్స్ అయితే వాళ్ళు పెట్టారో అవి ఆ ఫ్రేమ్ లో కూర్చోబెట్టి నాలెడ్జ్ వాళ్ళకి లేకపోవటం అండి. తర్వాత ఒక జస్టిస్ కన్నని విమర్శించాడు ఎవరినో జడ్జిస్ అని చెప్పేసి ఆయన మీద చేశారండి. నేను సుప్రీంకోర్టులో వాదించా, the judicial respondents not have unbridled power to derogate the Constitution of India and the acts. మీకు జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ కానీ one ninety seven C R P C, seventy seven I P C ఏమున్నప్పటికీ కూడా మీకు రాజ్యాంగాన్ని కానీ యాక్ట్స్ని కానీ ధిక్కరించే అధికారం లేదు అని చెప్పి సుప్రీంకోర్టులోనే రెండో బెంచ్లో వాదించడం జరిగిందండి. ఏదేమైనా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. దయచేసి పూర్తిగా ఐపీసీ సిఆర్పిసి ఒక్కసారి చదవండి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత. సామాజిక మాధ్యమంలో నాకంటే చాలా స్పీడ్గా మీరు అందరూ ముందున్నారు. అంతకు మించి ఏదన్నా మీకు అవసరం వస్తే నా number seven double six double zero nine two four five one, K Veera Raghava Reddy. మీ మీద ఎవరు మీ మీద seven double six double zero
Seven double six double zero
nine two four five one
nine two four five one.
మీ మీద తప్పుడు కేసులు బనాయిస్తే వాళ్ళ